బలరాముడి ప్రధాన ఆయుధం నాగలి. దీనిని హలాయుధ నాగలి ఆయుధం అని పిలుస్తారు. బలరాముడు గద ఉపయోగించడంలో కూడా నైపుణ్యం కలిగి ఉన్నాడు. పురాణాల ప్రకారం బలరాముడు దుర్యోధనుడు మరియు భీముడు ఇద్దరికీ గదయుద్ధంలో శిక్షణ ఇచ్చాడని చెబుతారు. ఒకసారి బలరాముడు నదిలో స్నానం చేయడానికి యమునా నది ఒడ్డుకు వెళ్ళాడు. అతన్ని చూడగానే యమునా నది తన నీటిని ఎండిపోయేలా చేసింది. బలరాముడు ఆశ్చర్యంతో నదిని నీటితో నింపమని కోరాడు. గర్వం మత్తులో ఉన్న యమున అతని మాటలను పట్టించుకోలేదు. తీవ్ర కోపంతో బలరాముడు తన నాగలిని ఎత్తి నది ఒడ్డున దున్నటానికి కొరను అమర్చాడు. నాగలితో యమునను లాగుతూ తన పూర్తి శక్తితో నదిని తిప్పడం ప్రారంభించాడు. కోపం యొక్క పొగలు అతని శరీరాన్ని కప్పివేస్తూ బలరాముడు నదిని విశ్వం నుండి విసిరేయాలని అనుకున్నాడు. భయంతో బాధపడిన యమున వెంటనే అతనికి కనిపించింది. యమున తన నీటిని నింపి క్షమాపణ కోరింది. బలరాముడు ఆమెను క్షమించి నదిలో స్నానం చేశాడు. బలరాముడు విష్ణు యొక్క ఎన్నో అవతారం? కామెంట్ చేయండి.